నిత్యం ప్రజల మధ్య ఉంటూ, ప్రజా సమస్యలను పట్టించుకుంటూ, ప్రజల మనోభావాలను ప్రాధాన్యమిస్తూ, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తూ, దేశ సంక్షేమం గురించి మాత్రమే ఆలోచించే ఒక రాజకీయ పార్టీని ప్రజలు వ్యతిరేకించే అవకాశాలు ఎంతమాత్రమూ లేవు. అధికారంలో ఉన్న పార్టీ పట్ల ప్రజా వ్యతిరేకత ఉండడం సహజమని, అందువల్ల ఆ పార్టీ రెండోసారి అధికారంలోకి రావడం కష్టమని చాలామంది మేధావులు భావిస్తూ ఉంటారు. అయితే బీజేపీ విషయంలో మాత్రం ప్రజా వ్యతిరేకత అనేది ఉండదని చాలా సందర్భాల్లో రుజువైంది. గత పదేళ్లలో బీజేపీ విషయంలో ప్రజా వ్యతిరేకత బదులు ప్రజా అనుకూలత అనే పదం ఎక్కువగా వినబడుతోంది. ఇందుకు ప్రధాన కారణం బీజేపీకి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీ అనడంలో సందేహం లేదు. బీజేపీ పాలించిన మెజారిటీ రాష్ట్రాల్లో ఆ పార్టీని ప్రజలు మళ్లీ మళ్లీ ఎన్నుకుంటే, కాంగ్రెస్ తదితర పార్టీలు పాలించిన రాష్ట్రాల్లో ప్రజలు విసిగిపోయి గద్దె దింపుతున్నారు. ఇందుకు అనేక ఉదాహరణలు ఉన్నాయి. నరేంద్ర మోడీ దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా అధికార పీఠానికి సారథ్యం వహిస్తున్నారు. తొలుత పదమూడు సంవత్సరాల పాటు ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. గత పది సంవత్సరాలుగా ప్రధానమంత్రి పదవిలో ఉన్నారు. మోడీ చేసిన మంచి పనుల మూలంగానే గుజరాత్లోనూ కేంద్రంలోనూ భారతీయ జనతా పార్టీ అధికారంలో కొనసాగుతున్నది. పార్లమెంట్ ఎన్నికల్లోనే కాదు, అసెంబ్లీ ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో కూడా బీజేపీ గతంలో కంటే ఎక్కువగా ప్రజాబలం సంపాదించుకోవడానికి కారణం మోడీ కలిగించిన విశ్వాసమే అని ఎవరైనా చెప్పగలరు. గుజరాత్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, గోవా, ఛత్తీస్గఢ్, బీహార్, అస్సాం, త్రిపుర, మహారాష్ట్ర, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మేఘాలయ తదితర రాష్ట్రాల్లో ప్రజలు మోడీ పట్ల విశ్వాసాన్ని ప్రకటించి ప్రజాసేవ చేసే అవకాశాన్ని బీజేపీకి కల్పించారు. గుజరాత్లో అయితే ప్రధాన ప్రతిపక్ష పార్టీకి మొత్తం సీట్లలో పది శాతం కూడా రాలేదు. ఇప్పటి వరకు అధికారంలో లేని రాష్ట్రాల్లో కూడా తన పనితీరుతో బీజేపీ అందరినీ ఆశ్చర్యపరిచింది. పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో బీజేపీ సంఖ్యాబలం మూడు సీట్ల నుంచి డెబ్బై ఏడు సీట్లకు పెరిగి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రభవించింది. తెలంగాణలో బీజేపీ గతంలో ఒక సీటు గెలిస్తే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు గెలుచుకుంది. పుదుచ్చేరిలో కూడా బీజేపీ సర్కార్ ఏర్పడింది. తమిళనాడు, కేరళ స్థానిక ఎన్నికల్లో కూడా బీజేపీ ఓటు శాతం పెరిగింది.
ఇందుకు కారణమేమిటి? విధానాలు సరైనవైతే, నాయకత్వం సమర్థమైనదైతే, ప్రజల కోసం నిజాయితీగా పనిచేయాలనే ఉద్దేశముంటే ప్రజా వ్యతిరేకత అనేది అర్ధరహితమని బీజేపీ పదే పదే రుజువు చేస్తోంది. మోడీ నాయకత్వంలో భారతదేశం బలమైన, సమర్థమైన దేశంగా మారిందనడంలో సందేహం లేదు. రెండు వేల నలభై ఏడు కల్లా బీజేపీ నాయకత్వంలో దేశం ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశంగా అవతరించడం ఖాయమని ప్రజలు విశ్వసిస్తున్నారు. మోడీ నాయకత్వంలో భారత ప్రజలు బానిస భావజాలం నుంచి, వలసవాద సంస్కృతి నుంచి బయటపడ్డారు. మన సార్వభౌమికత్వం, సమగ్రత, సాంస్కృతిక వారసత్వం పట్ల ప్రజల విశ్వాసం పెరిగింది. గత పదేళ్లలో ప్రజల జీవన ప్రమాణాలు ఎలా పెరిగాయో వారికి తెలుసు. కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అయోధ్యలో రామ మందిర నిర్మాణం, ట్రిపుల్ తలాక్ రద్దు, జీఎస్టీ, పౌరసత్వ సవరణ చట్టం అమలు, కొత్త పార్లమెంటు ప్రారంభం, భారతీయ న్యాయ సంహిత ద్వారా మొత్తం నేర సంహితను మార్చివేయడం వంటి లెక్కలేనన్ని విజయాలు మోడీ హయాంలో సాధించిన విషయం ప్రజల అనుభవంలో ఉంది. మోడీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి విధానాలు, ప్రభుత్వ పథకాల పేరుతో మోడీ ఇచ్చిన గ్యారంటీల ప్రభావం ఎంత బలంగా ఉన్నదో ప్రజలు స్వయంగా గమనిస్తున్నారు. స్వచ్ఛ భారత్ అభియాన్, బేటీ బచావో బేటీ పడావో, నమామి గంగే, ఆయుష్మాన్ భారత్ వంటి అనేక పథకాలు దిగ్విజయంగా సాగుతున్నాయి. ఇవాళ నూటికి నూరు శాతం పారిశుద్ధ్య పథకాలు అమలవుతున్నాయి. పదకొండు కోట్లకు పైగా శౌచాలయాలను నిర్మించారు. పదమూడు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లు కుటుంబాలకు ఇంటింటికి స్వచ్ఛమైన నీరు లభిస్తోంది. యాభై ఐదు కోట్ల మంది ఆయుష్మాన్ భారత్ కార్డులు పొందారు. ఎనభై కోట్ల మందికి ఆహార ధాన్యాలు సరఫరా అవుతున్నాయి. అంతర్జాతీయంగా కూడా గత పదేళ్లలో భారతదేశ స్థాయి ఏ విధంగా పెరిగిందో కూడా సర్వవిదితమే. దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడం, ఉగ్రవాదం తోక ముడవడం, అత్యంత బలమైన సురక్షితమైన దేశంగా మారడాన్ని ప్రపంచ దేశాలు గమనిస్తున్నాయి. ఇవాళ మోడీ మాట్లాడితే మొత్తం ప్రపంచం ఆలకిస్తోంది. జీ ట్వంటీ, షాంఘై కార్పొరేషన్ సమావేశాలకు అగ్రరాజ్యాధి నేతలందరూ హాజరై భారత్ రూపొందించిన సంయుక్త ప్రకటనను వివాదరహితంగా ఆమోదించడం మోడీ నాయకత్వ ప్రతిభకు సంకేతం. మోడీ చొరవతో ఆఫ్రికన్ యూనియన్ కూడా జీ ట్వంటీలో భాగం చేశారు. ఖతారులో గూఢచర్యం ఆరోపణతో అరెస్టైన ఇండియన్ నేవీ మాజీ ఉద్యోగులు నిర్దోషులని మోడీ చెప్పడంతో ఆ దేశం వారిని వదిలిపెట్టింది. ఉరికంబం దాకా వచ్చిన వారు మోడీ పుణ్యమా అని జన్మభూమిపై అడుగుపెట్టి ఊపిరి పీల్చుకున్నారు. సరే, మన ప్రతిపక్షాలు సైన్యం ధైర్య సాహసాలను ప్రశ్నించారు. ఆక్రమిత కాశ్మీరులోని ఉగ్రవాద శిబిరాలపై సర్జికల్ దాడులు జరిపి ధ్వంసం చేసిన ఘనత మన సైన్యానికి దక్కింది. ఎన్నో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న వన్ ర్యాంక్ వన్ పెన్షన్ను అమలు చేసింది కూడా మోడీ ప్రభుత్వమే.
మోడీ హయాంలో బలహీన వర్గాలకు, దళితులకు, ఆదివాసీలకు, మహిళలకు జరిగిన సామాజిక న్యాయం విస్తృతమైనది. మోడీ సర్కార్ అధికారంలోకి రాగానే ఓబీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించారు. ముస్లిం మహిళలను త్రిపుల్ తలాక్ కోరల నుంచి తప్పించారు. భారతీయ సైన్యంలో మహిళలకు శాశ్వత కమిషన్ను ఏర్పాటు చేశారు. వర్గీకరణ కోసం కమిటీ ఏర్పాటు చేశారు. దేశ రాజధాని ఢిల్లీలో పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో భారత మండపంలో జరిగిన జాతీయ సదస్సులో ఈ విషయాలన్నీ చర్చకు వచ్చాయి. దేశవ్యాప్తంగా నలుమూలల నుంచి హాజరైన పదివేల మందికి పైగా నేతల్లో తిరుగులేని సమధికోత్సాహం కనపడుతోంది. వికసిత సంకల్ప యాత్రలో పాల్గొన్న వేలాది నేతలు దేశంలో అమలవుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలే బీజేపీని మరోసారి కేంద్రంలో అధికారంలోకి తీసుకువస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా బీజేపీ పట్ల ప్రజా వ్యతిరేకత కనబడడం లేదు. మోడీ నాయకత్వంలో అయోధ్యలో రామ మందిర నిర్మాణం ప్రారంభం కావడంతో కోట్లాది ప్రజల కలలు నెరవేరడం వల్ల ఇవాళ దేశంలో ఒక పండుగ వాతావరణం కనబడుతోందని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. ఈ దేశ ప్రజల కలలు సాకారం చేయగల ఏకైక నేత నరేంద్ర మోడీ ఒక్కరే అనడంలో సందేహం లేదు. ఆయనకు దరిదాపుల్లో పేర్కొనదగ్గ ఏ ఒక్క ప్రతిపక్ష నేత కనబడడం లేదు. ఇండియా కూటమి నేతలు కకావికలమవుతున్నారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ యాత్రలను ప్రజలు విస్మరిస్తున్నారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో మూడోసారి మూడు వందల డెబ్బై సీట్లకు పైగా గెలుచుకుని మళ్లీ అధికారంలోకి వచ్చేందుకు భారతీయ జనతా పార్టీ ఇప్పటికే సర్వసన్నద్ధమైంది.